హాయ్ అండి, ఈరోజు మా ములక చెట్టుని పీకేస్తున్నాను. చూడండి, ఇదేనండి మా ములక చెట్టు, చిన్నదే అయినా కోసేసుకుంటున్నా. పాపం తిట్టుకుంటుందేమో. చాలండి, మొత్తం కోస్తాంగా, వచ్చేయండి. హాయ్ అండి, welcome to my channel. నేను మీ సత్య. ఈరోజు చేసే వంట ఏంటంటే ములకాకు పప్పు ఫ్రై. రండి చేసేద్దాం.
ఓకే.
మీరంతా బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. Welcome to Satya village vantalu. ఈరోజు మనం వంట వచ్చి ములకాకు పప్పు ఫ్రై అండి. చుక్క ఆయిల్ లేకుండా చేద్దాం, ఎంతో ఆరోగ్యకరంగా చేసుకుందాం. దాంతోపాటు ఎంతో మంచిదైన రసం కూడా చేద్దాం రండి. పొయ్యి వెలిగించుకుంటున్నానండి. మూకుడైతే పెట్టుకున్నాను. బాండిలైతే వేడయిందండి. ఇప్పుడు చుక్క నూనె లేకుండా చేద్దామన్నాను కదా, ఎలా చేస్తారా అనుకుంటున్నారా? అదేనండి, పాల మీద మేగడండి, మేగడేసి చేసుకుందాం. హెల్త్ కూడా చాలా చాలా మంచిదండి. మేగడే కరిగేలోపు దీంట్లోకి ఏమేం కావాలో ఒకసారి చూసుకుందామండి. కొన్ని ఎండుమిర్చి అండి, ఒక నాలుగైదు సరిపోతాయి. కొన్ని ఏమో వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఒక రెండు రెమ్మలు కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి అండి దీంట్లో కావాల్సినవి. మేగడైతే కరిగిందండి. ఇందులో కొంచెం కరివేపాకు, నాలుగైదు వెల్లుల్లిపాయ, ఒక ఐదు పచ్చిమిర్చి అండి, ఎండుమిర్చి అండి, సారీ పచ్చిమిర్చి అంటున్నాను, రెండు పచ్చిమిర్చి ఇవి వేసుకుందామండి. కొంచెం జీలకర్ర అండి. ఇవి బాగా వేగాలండి. ఓకేనా? ఇదైతే తాలింపు వేగిపోయిందండి. ములకాకు వేసేసుకుందాం. కడిగి ఆరబెట్టుకొని తడి లేకుండా చూసుకోవాలండి. ఫ్యాన్ గాల్లోనే ఆరబెట్టాలండి, ఎండలో ఆరబెట్టుకోకూడదు. ఇందులో ఉన్న పోషకాలన్నీ పోతాయి.
ఏం లేదండి, పిల్లలు ములకాకు దేంట్లో పెట్టినా తినరు కదా, ఇలా అయితే ములకాకు స్మెల్ లేకుండా చక్కగా ఫ్రై చేసి పెడితే తింటారండి, చాలా బాగుంటుంది. ఇలా కలుపుకోవాలండి. ఇది కలిపేసి కొంచెంసేపు అలా వదిలేద్దామండి, అదే మగ్గుతూ ఉంటుంది. ఈలోపు రసానికి కావాల్సింది చూద్దాం రండి. ఇప్పుడు రసానికి అయితే రసం పెట్టుకోవడానికి ఒక గిన్నె తీసుకున్నాను. ఇందాక మనం పప్పు ములకాకు ఫ్రై కోసం పప్పు కొంచెం సగం ఉడికించి తీసుకున్నానండి. ఆ పప్పు ఉడకబెట్టిన నీళ్లు ఇవైతే మంచిదండి, పోసేసుకున్నాను. దీంట్లోనే కొంచెం రాళ్ళు ఉప్పండి, కొంచెం కారం అండి, కొంచెం పసుపు అండి, ఎండుమిర్చి అండి, పచ్చిమిర్చి, మెంతులు వేసుకుందామండి కొన్ని, అలాగే రెండు రెమ్మల కరివేపాకండి, ఒక నిమ్మకాయ అంతా చింతపండు అండి. దీంట్లో ఇంకొన్ని నీళ్ళు వేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాం, సరిపోద్దండి. ఇంకేమీ అవసరం లేదండి, ఇంకా అది అలా మరుగుతూ ఉంటుంది. చూద్దామండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దామండి. ఇప్పుడు ఓకేనా, మూత తీసి చూద్దామండి ఎలా ఉందో.
ములకాకు అయితే చక్కగా ఫ్రై అయ్యేదండి. దీంట్లో మనం నేనేం చేస్తానంటే సగం పప్పు ఉడికేలా చూసుకున్నానండి. కొంచెం ఉడకబెట్టుకున్నాను. కుక్కర్లో పెట్టేసి ఒక విజిల్ అయితే రానిచ్చాను. ఇలా వచ్చిందండి నాకు. ఇది వేసేసుకుంటున్నాను. కందిపప్పు అండి, మీరు పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. నా దగ్గర ఇదే ఉంది, ఇదే వేస్తున్నానండి. అయితే సగం ఉడకబెట్టుకోవాలండి. పూర్తిగా ఉడికిందైతే ముద్ద ముద్ద అయిపోతుంది, మళ్ళీ పొడిగా రాదు మనకి. వేసి ఒకసారి కలుపుకుందాం. పప్పు ములకాకు కూడా బాగా కలుపుకొని కొంచెంసేపు ఇలా మగ్గించుకుందామండి. ఒకసారి చూద్దామండి మూత తీసి. పప్పు ములకాకు అయితే మగ్గాయి. ఇప్పుడు కొంచెం సాల్ట్ మనం అసలు వేయలేదు కదండి, ఫ్రైకి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నానండి నేను. ఒక స్పూను కొంచెం పసుపు అండి, కలుపుకుందాం. మూత పెట్టేసుకొని ఒకసారి ఈ రసం కూడా చూద్దామండి ఎలా ఉందో. ఇది కొంచెం ఉడికి పడుతుందండి. ఇప్పుడైతే ఇందులో బెల్లం ముక్క వేస్తున్నానండి. ఇది అరుగుదలకు చాలా మంచిది. అలాగే కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి ఇప్పుడే. దీన్ని కూడా మూత పెట్టేసి మరిగించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చూద్దామండి అయిందో లేదో. ఫ్రై అయితే అయిందండి. చూడండి ఎలా వచ్చేదో పొడి పొడిలాడుతూ. ఆయిల్ అయితే మనం చుక్క వాడలేదండి, చూస్తున్నారుగా. అయినా చూడండి ఎలా వచ్చిందో. ఇంకొకటి దింపేసుకుందామండి.
రసం చూసుకుందామండి. ఓకే, మరుగుతుంది. తాలింపు వేసుకోవడానికి ఇటేపు ఒక బాండిలో పెట్టుకుందాం. దీనికి మాత్రం ఆయిల్ పడద్దండి, ఆయిల్ లేకుండా చేయలేరు. Two spoons oil. Oil వీటెక్కాలి. Oil వీటయిందండి. ఆవాలు, వెల్లుల్లిపాయ అండి. వెల్లుల్లిపాయ లైట్గా వేగిందండి. రెండు ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర అండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు. తాలింపు అయితే వేగిపోయింది. ఇంకా రసం వేసేసుకుందామండి. ఇవేవి రాకుండా రసం చూడండి. రసం అయితే తాలింపు పెట్టుకున్నాక ఇలా రెడీ అయింది మనకి. రసంలో వేసిన ఏవి కూడా కనపడవు మీకు, చూసుకోండి. మొత్తం తీసేసి తాలింపు పెట్టుకున్నామండి. ఫ్రై కూడా చుక్క ఆయిల్ వేయకోకుండా మనకి మునకాకు కందిపప్పు ఫ్రై అయితే ఇలా రెడీ అయిందండి. ఇప్పుడైతే టేస్ట్ చూద్దామండి. రసం అయితే ట్రై చేస్తున్నాను. అలాగే ములగాకు ఫ్రై అండి, ములగాకు కందిపప్పు ఫ్రై. ఇలా చేసి పిల్లలకు పెట్టండి. అసలు మీరు అన్నంలో కూడా పెట్టవసరం లేదు, డైరెక్ట్ స్పూన్ వేసి ఇచ్చిన గిన్నెలో వేసి స్పూన్ వేసి ఇస్తే తినేస్తారు. చూడండి, రసం టేస్ట్ చేద్దామండి. బాగుందండి. ఇప్పుడు ఫ్రైతో చూద్దాం. ఇలా తీసుకొని ఇలా పెట్టేసుకొని బాగుందండి. మీరు ట్రై చేసి చూడండి, మీరే బాగుందంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.